హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఇప్పుడు ప్రజెంట్ సడన్గా షార్ట్ చేయమన్న కారణం?
Just hand block dress materials వచ్చినాయి మాధవి.
ఓకే.
జస్ట్ ఇప్పుడే వచ్చాయి. ఇది టాప్, ఇది ఇది బాటమ్, ఇది చున్నీ. త్రీ పీస్ సెట్ ఇది.
త్రీ కూడా blocked.
Hand block prints, hand block cotton materials.
Okay.
Super అంటే సూపర్ ఉంది quality. Pure hundred by hundred cotton material. ఇవి కాకుండా ఇంకా ఆల్రెడీ స్టాక్ ఓపెన్ చేసి పెట్టాం, ఆ షాప్లో ఉన్నాయి టూ వన్ ఎయిట్లో.
ఓకే.
అవన్నీ కూడా వీడియో రేపు మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీకి వీడియో రిలీజ్ అవుతుంది.
సండే షాప్ ఉంటుంది, అది ముందు చెప్పడం కోసం అని చెప్పి మనం షార్ట్ అనేది స్టార్ట్ చేసాం.
ప్రైస్ ప్రైస్ షిప్పింగ్స్ ఎలా ఉంటాయి అనేది రేపు వీడియోలో మీరు చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం. కలర్స్ చూసారు ఎలా ఉన్నాయో. బా
వీటి కోసం అయితే ఫుల్ వెయిట్ చేస్తున్నారు మన కస్టమర్స్.
ఇది బాటమ్ మాది, బాటమ్ ఇది.
సూపర్.
చున్నీ కూడా హ్యాండ్ బ్లాక్ వస్తుంది.
ఓకే.
కలర్ చార్ట్ అయితే అసలుకి మైండ్ పోయింది మాది నాకైతే, అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్. అలాగే ఆ షాప్లో కూడా ఉన్నాయి స్టాక్ అయితే.
ఇవన్నీ కూడా ఆ షాప్లోకి తీసుకెళ్ళి అవి ఇవి అన్నీ కలిపి
అన్నీ కలిపి ఫుల్ వీడియో అయితే రేపు వచ్చేసిద్ది చక్కగా. మళ్ళీ ఎనీ టూ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అది కూడా చెప్తాను, ప్రైస్ డీటెయిల్స్ క్వాలిటీస్ అన్నీ చెప్తాను. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే అస్సలకి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండొద్దు, ఓకేనా?
<laughs> ఓకే.
ప్రతిదీ కూడా క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. మార్కెట్ కన్నా ప్రైస్ తక్కువ ఉంటుంది మన సాయి సిల్క్స్లో అయితే.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ కూడా అలాగే ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక మంచి ఈ వీడియోతో కలుద్దాం. Bye, see you.
సండే మాత్రం రెడీగా ఉండండి. లెవెన్ లెవెన్ థర్టీ కల్లా వీడియో అనేది రిలీజ్ చేద్దాం. ఓకేనా? అందరూ కూడా వచ్చేసేయండి. బాయ్.